నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇష్టంగా భుజించే ఆహారం ఏంటో తెలుసా? ఈ మాట అడగగానే పవన్ కళ్యాణ్ అభిమానులు ఇట్టే చెప్పేస్తారు, దన్నం చెప్పేస్తారు అంతే చేతుల మీద. ఏమని? హైదరాబాద్ బిర్యానీ ఇష్టపడతాడు. ఈ విషయాన్ని అన్స్టాపబుల్ షోలో ఫోన్లో మాట్లాడుతూ రామ్ చరణ్ మా బాబాయ్కి ఇది ఇష్టమని కూడా చెప్పిండు. ఎందుకంటే ఒక కార్యకర్త నుండి మీ నాయకునికి ఇష్టమైన ఆహారం ఏందిరా, ఇష్టమైన డ్రెస్సులు ఏంటి అంటే వాళ్ళు చెప్పేస్తారు. మనకున్న ఇది జాడ్యం అనుకోవచ్చు, అభిమానం కావచ్చు. అటు అభిమాన స్టార్ హీరోలని, మన ఉన్నతమైన నాయకుల్ని ఫాలో అయ్యే కార్యకర్తలు ఇక్కడ అభిమానులు. కానీ వాళ్ళ ఆహార వ్యవహారాన్ని గమనిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇష్టమైన వాటిని తాము కూడా ఇష్టంగా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఫాలో అవుతూ ఉంటారు. అందుకే వీళ్ళని ఫాలోవర్స్ అంటారు, రాజకీయ నాయకులు ఫాలోవర్స్ అంటారు, హీరోలు అయితే అభిమానులు అంటున్నారు. అంటే ఏంటి, మన అభిమాన హీరోలని, మన అభిమాన రాజకీయ నాయకుల్ని ఫాలో అవుతుంటాం. వాళ్ళు తినే ఆహారం కానించి, వేసే బట్టల కానించి, సరే ఇష్టమైన ప్రదేశాల వరకు కూడా అన్నీ మనం తెలుసుకుంటాం. కానీ మనకు చరిత్రలో ఎంతోమంది రాజులు ఉన్నారు. మరి ఆ రాజులు ఇష్టంగా తినే ఆహారం ఏంటి అంటే చెప్పలేం. కానీ ఇటీవల కాలంలో చారిత్రక గ్రంథాలని, కొన్ని చారిత్రక ఆధారాలు ఆ పుస్తకాలు చదివి ఏంటంటే ఒక ఆ రాజుల యొక్క ఇష్టమైన ఆహారాన్ని గుర్తించిండ్రు. ఆ ఆహారం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఝాన్సీ లక్ష్మీబాయి మనందరికీ తెలుసు, వీరనారిమణి, స్వాతంత్ర సమరంలో అశులు భాషణ వీరవనిత. ఈ ఝాన్సీ లక్ష్మీబాయికి ఇష్టమైన ఆహారం ఏంటి? విజయనగర రాజుల్లో ముఖ్యుడైనటువంటి సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలకు ఇష్టమైన ఆహారం ఏంటి చెప్పలేము. ఇవన్నిటి కూడా గ్రంథాల ఆధారంగా ఇతర అంశాలను తీసుకొని వీళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని గుర్తించిన ఇటీవల కాలంలో. ఆ ప్రకారం మన ఝాన్సీ లక్ష్మీబాయికి పురన్ పోలి అంటే మనం ఉగాదికి భక్షాలు చేసుకుంటాం కదా, అలాంటి ఒక వంటకం పురన్ పోలి అంటే ఆమెకు చాలా ఇష్టం అట, చాలా ఇష్టంగా తినేదట. ఇక మనకు చెప్తున్న సమరాంగణ సార్వభౌముడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు కూడా ఆయన శ్రీకృష్ణదేవరాయలకు ఇష్టమైన ఆహారం చింతపండుతో చేసిన పులిహోర. నమ్మశక్యంగా లేదు, అతను కోరుకుంటే ఏమైనా వస్తుంది, కొండ మీద కోతి దిగొస్తుంది, ఎలాంటి ఆహారం వస్తుంది. కానీ ఆయన ఇష్టపడి ఇష్టంగా తినే ఆహారం మాత్రం చింతపండుతో చేసే పులిహోర.
ఝాన్సీ లక్ష్మీబాయికి భక్ష్యాలు లాంటి, అదే దాన్ని ఏమంటాం పురన్ పోలి అని ఒక భక్ష్యం లాంటి ఆహారం ఆహార పదార్థం ఇది ఆమె ఇష్టపడుతుంది. ఇక మొఘల్ చక్రవర్తుల్లో ప్రముఖుడు అగ్రగణ్యుడు అయినటువంటి అక్బర్ చక్రవర్తికి ఇష్టమైన ఆహారం తెలుసా? కిచిడి. వింతగా ఉంది కదా, అతను ఇష్ట ఇష్టపడే ఆహారం కిచిడి. ఇక మనకు షాజహాన్ తాజ్మహల్ కట్టించుండు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, ఆ మొఘల్ చక్రవర్తి అయినటువంటి షాజహాన్కి ఇష్టమైన ఆహారం తెలుసా? షాహీ టుకుడా. షాహీ టుకుడా ఇది ఒక రకమైన మనకు డబుల్ డబుల్ కా మీట్ అంటాం కదా, ఒక తీపి పదార్థం, డబుల్ కా మీటా లాంటిది. దీని పేరు మాత్రం షాహీ టుకుడా. ఇకపోతే మైసూర్ రాజ్యాన్ని టిప్పు సుల్తాన్కి ఇష్టమైన ఆహారం ఏంటి తెలుసా? మటన్ బిర్యానీ. అదేవిధంగా ఈ పంజాబ్ రాజ్యాన్ని వెళ్ళిన రంజిత్ సింగ్కి ఇష్టమైన ఆహారం ఏంటి తెలుసా? తన ఏంటంటే అది దాల్ మఖానీ అంటే ఇష్టమట. ప్రతిరోజు వంటశాలలో ఈ దాల్ మఖానీ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇక మైసూర్ మహారాజు ఉన్నాడు ప్రతాప్, భాటీగా పిలిచేటువంటి ఒక వంటకం ఇష్టంగా తినేవాడట. భాటీ అని దాని పేరు, అదేంటో మనకు తెలియదు. ఆ భాటీ అనే వంటకాన్ని ఇష్టంగా తినేవాడట. ఇక దక్షిణ భారతదేశాన్ని వెళ్ళిన చోళ చక్రవర్తి రాజరాజ చోళుడు, మరి ఆయనకి ఇష్టమైన ఆహారం ఏంటి? కులి పనియారం. ఇది ఒక తమిళ వంటకం, కుని పలియారం. ఈ వంటకాన్ని ఆయన ఇష్టంగా తినేవాడట. అంటే మన దగ్గర ఉండే మన పునుగులు అంటాం కదా, ఆ పునుగు లాంటి ఒక ఆహార పదార్థం కుళి పనియారం, ఈ వంటకాన్ని ఇష్టంగా తినేవాడట. ఇక ఈ మొఘల్ చక్రవర్తి చివరివాడు బహదూర్ షా జాఫర్, ఇతను జర్దా పలావ్ అనే వంటకాన్ని ఇష్టంగా తినేవాడట. ఒక పలావ్, ఒక పేరు జర్దా పలావ్. ఇలాగేంటంటే ఒక్కొక్క రాజు ఒక వంటకాన్ని మనం ఊహించుకుంటాం. ఆయన ఇంకా పంచభక్ష పరమాన్నాలు ఇష్టపడతాడు, పంచభక్ష పరమాన్నాలు పక్కన పెడితే వీళ్ళకి ఇష్టమైన వంటకం అది. మనం చెప్పుకుంటే ఝాన్సీ లక్ష్మీబాయికి భక్ష్యాలు లాంటి పదార్థం పురన్ పోలి. మన తెలుగు చక్రవర్తి అయితే నాకు విజయనగర రాజు శ్రీకృష్ణదేవరాయలకు ఇష్టమైన ఆహారం చింతపండుతో చేసిన పులిహోర, నాడుత పులిహోర కాదు. ఇలాగేంటంటే రాజులు ఒక్కొక్కరు ఒక వంటకాన్ని ఇష్టపడేవారు. ఇష్టంగా వారు వేరే తినరాంటే తింటారు, కానీ ఇదంటే అంత ప్రీతి, అంత ఇష్టం. ఇప్పుడు మనం స్వీట్ తింటాం, అందరికి స్వీట్ ఇష్టం. అందులో కొంతమందికి దాన్ని ఏమంటాం మన జిలేబీ, మరి కొంతమందికి మైసూర్ పాకు, మరి కొంతమందికి గులాబ్ జామ్, ఇలా ఇష్టపడ అంత అన్ని తీయే, కానీ ఒక్కొక్కరికి ఒకటంటే ఇష్టం ఉంటుంది. అలాగే అన్ని ఆహార పదార్థాలే, కానీ ఒక్కొక్క ఆహార పదార్థం పట్ల ఈ రాజులకు, ఈ రాణిగారికి కానీ వీళ్ళు అమితంగా ఇష్టపడి తినే వంటకాలు ఇవి. ఇది చారిత్రక గ్రంథాలు ఇతర అంశాలను ఆధారంగా చేసుకుని క్రోడీకరించిన అంశం.